Welcome to N M L news channel. B R S parliamentary party deputy leader, Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర తన కుటుంబ సభ్యులతో కలిసి మేడారం సమ్మక్క సారలమ్మల్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఎంపీ రవిచంద్ర తన ధర్మపత్ని, మేడారం సమ్మక్క సారలమ్మ ఆలయ ట్రస్ట్ బోర్డు మెంబర్ విజయలక్ష్మి, కూతురు డాక్టర్ గంగుల బ- కూతురు డాక్టర్ గంగుల గంగా భవాని, కుమారుడు నిఖిల్ చంద్ర, మనవళ్ళు గంగుల సవన్, గంగుల సనవ్, గంగుల సౌరవ్ లతో తదితరులతో కలిసి మేడారం మహాజాతర సందర్భంగా అమ్మవార్లను దర్శించుకున్నారు. ఎంపీ రవిచంద్ర తన కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో పాటు శనివారం తెల్లవారుజామున సమ్మక్క సారలమ్మల్ని దర్శించుకుని కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎంపీ రవిచంద్ర, విజయలక్ష్మి పుణ్య దంపతులు, వారి కూతురు గంగా భవానీ, కుమారుడు నిఖిల్ చంద్ర, మనవళ్ళు సౌరవ్, సనవ్ తదితరులు అమ్మవార్లకి నిలువెత్తు బంగారం సమర్పించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. తెలంగాణ సుభిక్షంగా వర్ధిల్లాలి అని ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, తెలంగాణ రాష్ట్రం ప్రజలు పాడి పంటలు, శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లాలని, బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని ఎంపీ వద్దిరాజు రవిచంద్ర ఎంపీ వద్దిరాజు రవిచంద్ర సమ్మక్క సారలమ్మల్ని వేడుకున్నారు.